భరణి కళ్యాణ్ల మధ్యన గొడవ జరిగిన తర్వాత మిడ్ నైట్న తనుజ కళ్యాణ్ భరణిల్ని హ్యాండిల్ చేసిన విధానానికి ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకోవాల్సిందే. ఇక ఎంతలా గొడవ జరిగిందంటే ఇంకాసేపు వీళ్ళని వదిలేస్తే కొట్టేసుకుంటారేమో అన్నంతలాగా అనిపించింది. అయితే తనుజ మాత్రం ఆ గొడవని అక్కడితో సార్ట్అవుట్ చేస్తూ మళ్ళీ ప్రత్యేకంగా స్పెషల్గా కళ్యాణ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. కళ్యాణ్, నిన్ను నాతో పాటు టాప్ టూలో చూడాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. మన కోపమే మనకి ఎనిమీగా మారుతుంది. కాబట్టి నువ్వు అది దృష్టిలో పెట్టుకోవాలి అంటుంది. ఇక అలానే భరణి దగ్గరికి వెళ్ళి, నాన్న నువ్వు ఎప్పుడు ఇంత ఫైర్ అవ్వవు కదా, ఇప్పుడు ఎందుకు అలా అవుతున్నావు? అది నీ హెల్త్కే కాకుండా నీ గేమ్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఆలోచించి వదిలేయాలి. అది మీ తప్పు కాదు, సంచాలకుడిగా సంజన చేసిన గేమ్ అది. నాగార్జున గారు వీకెండ్లో ఖచ్చితంగా తననైతే వార్న్ చేస్తారు, లేదంటే బయటకు పంపేస్తారు. ఎందుకంటే అది టికెట్ టు ఫినాలే రేస్లో చాలా రాంగ్ సంచాలకుడిగా వ్యవహరించింది కాబట్టి అంటూ మిడ్ నైట్న మరొక వైపు భరణి గారిని కూడా ఓదారుస్తూ ఇద్దరిని ఎంతో చక్కగా సమర్థిస్తూ వచ్చేసింది తనుజ. ఇక్కడ one of the number one పొజిషన్లో తనుజ ఉండగా కళ్యాణ్ టాప్ టూలో ఉన్నాడనే విషయం ఇప్పటికే ఫ్యామిలీ వీక్లో ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్స్ చేస్తూ చెప్పేశారు. ఈ భాగంగానే కళ్యాణ్ ఇప్పుడు ఇంతలా రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు అంటూ తనుజ చెప్పుకుంటూ వచ్చింది. ఇక తను ఏమైనా పొరపాటు చేస్తే ఖచ్చితంగా తనైతే టాప్ టూ నుండి కిందకు పడిపోతాడు అంటూ కూడా వార్న్ చేస్తూ వచ్చేసింది. అయితే ఇక్కడ సంచాలకుడిగా సంజన చాలా వరస్ట్గా బిహేవ్ చేసింది అనడంలో నో డౌట్. ఇక అంత క్లియర్గా చెప్తున్నప్పటికీ కూడా రెక్టాంగిల్ విషయంలో సంచాలకుడిగా వ్యవహరించిన త సంజన ఆ విషయాన్ని తను చేసిన రాంగ్ డెసిషన్ని మార్చొచ్చు. కానీ అక్కడ మార్చకుండా మాత్రం అలా సైలెంట్గా ఉంది. కొట్టుకుంటే కొట్టుకొని అన్నట్లుగా వదిలేసింది. తనే కరెక్ట్ అంటూ కూడా స్ట్రాంగ్గా బిహేవ్ చేసింది. మరి వీకెండ్లో దీనికి సంబంధించిన వీడియో ప్లే చేసి ఖచ్చితంగా నాగార్జున అయితే అందరికీ కౌంటర్తో పాటు రౌండ్ కూడా వేసేస్తారు గట్టిగానే. ఇకపోతే ఇక్కడ రీతు చేసిన విషయంలో అయితే కాస్తంత మిస్టేక్ ఉంది. తనైతే తనుజాని వార్న్ చేసేసింది. ఇక నువ్వైతే అన్ని విషయాల్లో పుల్లలు దూర్చడానికి బాగా ఉంటున్నావు అన్నట్లుగా అయితే కాస్తంత హ్యాపీగా ఉంటే చూడలేకపోతున్నారు కొంతమంది అంటూ తనుజాకి గట్టిగానే వార్న్ చేస్తూ అయితే అక్కడి నుండి వెళ్ళిపోయింది రీతు కూడా.